హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini Recipes. ఈరోజు ఎంతో రుచికరమైన గవ్వల్ని చేసి చూపించబోతున్నాను. ఈ గవ్వలు ఎంతో హెల్దీగా గోధుమ పిండితో చేసి చూపించబోతున్నాను. ఈ గవ్వలు అనేవి ఎంతో టేస్టీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. గోధుమ పిండి మరియు బెల్లం కాంబినేషన్లో చాలా బాగుంటాయి. ఎలా చేయాలి ఏంటని లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని నీట్గా ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఈ బొంబాయి రవ్వ వేయటం వల్ల గవ్వలు అనేవి చాలా బాగుంటాయి. అదేవిధంగా కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నానండి. ఈ నెయ్యి వేయటం వల్ల చాలా బాగుంటాయండి గవ్వలు కూడా. ఈ విధంగా ముందు అన్నీ కలిసే విధంగా ఒకసారి అయితే నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల అంతా బాగా పడుతుంది పిండికి నెయ్యి అనేది. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని అయితే తీసుకొని ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా ఈ విధంగా గోధుమ పిండితో కూడా ట్రై చేస్తే చాలా బాగుంటాయండి గవ్వలు అనేవి. గవ్వలు అనేవి ఎంతో ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను చూపించిన విధంగా చేసినట్లయితే. ఫైనల్గా నేను నీట్గా చపాతీ ముద్దలాగా అయితే కలిపి పెట్టి ఉంచుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ నేను తీసుకున్న వాటర్లో 2 స్పూన్స్ వరకు వాటర్ అయితే మిగిలిపోయాయి. ఇవి పక్కన పెట్టేద్దామండి. ఈ విధంగా అయితే నీట్గా సాఫ్ట్గా చపాతీ ముద్దలాగా అయితే కలిపి పెట్టి ఉంచుకోవాలి. ఈ చపాతీ ముద్దనే మనం 2 మినిట్స్ వరకు పక్కన పెట్టేద్దామండి. సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. 2 మినిట్స్ అయ్యాక ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా తయారైపోయిందో. ఈ విధంగా వచ్చిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం గవ్వల కోసం అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఈ విధంగా నేను చూపించిన విధంగా అయితే చిన్న చిన్న ఉండలుగా రౌండ్గా సాఫ్ట్గా చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా నేను మొత్తం ఉండలను అయితే చేసేసుకున్నాను. ఒకే సైజులో చూడండి ఎంత బాగా వచ్చాయో ఉండలు అనేవి. ఈ ఉండలు చేసుకున్న తర్వాత గవ్వలు ఎలా చేయాలో చూద్దాము. ఈ విధంగా గవ్వల పీట అయితే మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. ఒకసారి తెచ్చేసుకుంటే మనం ఎవ్రీ ఫెస్టివల్కి మనం గవ్వలు అనేవి చేసేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అదే మీ దగ్గర గవ్వల చెక్క లేనట్లయితే ఈ విధంగా ఫోర్క్ ఉంటుంది కదా, ఈ విధంగా అయితే చిన్న ఉండను పెట్టేసి లైట్గా ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి గవ్వలైతే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే వచ్చేస్తూ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇన్ కేస్ మీ దగ్గర నూడిల్ ఫోర్క్ కూడా లేదంటే ఈ విధంగా జాలి గరిటె కానీ ఉంటుంది కదా స్ట్రైనరు, దాంట్లో ఈ విధంగా అయితే మనం చిన్న చిన్న ఉండల్ని ప్రెస్ చేస్తూ ఈ విధంగా అయితే అనుకుంటే మనకి గవ్వల షేప్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో గవ్వలు, కలర్ఫుల్గా ఉన్నాయి కదా.
ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చండి. నేను మిగతా గవ్వలను కూడా ఈ విధంగా గవ్వల చెక్క మీద పెట్టేసి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తూ చేసుకుంటూ ఉన్నాను. ఎంతో ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు ఈ గవ్వల రెసిపీ అనేది. పిల్లలకి ఇచ్చినా కానీ ఈజీగా చేసేస్తారండి, అంత ఈజీ అండి ఈ గవ్వల రెసిపీ అనేది. చూడండి, మొత్తానికి నేను గవ్వలను అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడయిందా లేదని చిన్న పిండిని అయితే వేస్తూ ఉన్నాను. పిండి అయితే పైకి వచ్చేసింది, ఆయిల్ వేడైపోయింది. ఈ విధంగా కొంచెం కొంచెంగా గవ్వలను అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా కూడా ఒకేసారి స్ట్రైనర్లో వేసేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు. ఆయిల్లో ఒకేసారి ఈ విధంగా అయితే విడిపోతూ ఉంటాయి, ఏమీ ఒకదానికొకటి అతుక్కోవు. ఈ విధంగా నీట్గా అయితే డీప్ ఫ్రై అయిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి మనం. చూడండి, నీట్గా వేగిపోతూ ఉన్నాయి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత లైట్గా అటు ఇటు రొటేట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది గవ్వలను అనేది. ఈ గవ్వలు అనేది మనం పాకం కోసం బెల్లమే యూస్ చేసాం కాబట్టి హెల్తీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేను గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లో నుంచి వడకట్టేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా అయితే కలర్ రావాలి మనకి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి, ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నేను మొత్తం గవ్వలను అయితే వేయించేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 కప్పుల వరకు బెల్లాన్ని అయితే వేసుకోవాలండి. మనం 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు బెల్లం అయితే వేసుకోవాలి. ఈ విధంగా టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకొని ఈ విధంగా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అనేది నీట్గా కరిగిపోవాలి. బెల్లం అనేది నీట్గా కరిగిన తర్వాత కడాయి పెట్టుకొని మనం ఏ దేంట్లో అయితే పాకం పట్టుకోవాలనుకుంటున్నామో దాంట్లోనే ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో లైట్గా డస్ట్ పార్టికల్స్ ఉన్నాయి, సో అందుకోసమే నేను ఫిల్టర్ చేసేసుకుంటూ ఉన్నాను. మీరు తీసుకున్న బెల్లంలో ఎటువంటి డస్ట్ పార్టికల్స్ లేకపోతే డైరెక్ట్గా పాకం అయితే పట్టేసుకోవచ్చు. సో ఈ విధంగా లైట్గా నురగొస్తూ ఉంది చూడండి. ఈ విధంగా అయితే ఉడికించుకోవాల్సి ఉంటుంది మనం. ఈ పాకం ప్రాసెస్ అనేది మనకి 10 to 15 minutes వరకు పడుతుందండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు. నీట్గా దగ్గరుండి ఉడకపెట్టుకోవాలి ఈ పాకం అనేది. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే తీగ పాకం లాగా అయితే రావాలి. ఇక్కడ నేను చూపిస్తాను మీ అందరి కోసం చూడండి. ముందు గరిటకి లైట్గా ఈ విధంగా అయితే ప్రెస్ చేయండి ఫింగర్ని. ఈ విధంగా పాకం అనేది మనకి చూడండి ఇలా అంటుంటే సాగుతూ ఉంది చూడండి. ప్రెస్ చేయంగానే ఈ విధంగా అయితే రావాలండి పాకం అనేది. చూడండి ఎంత బాగా వస్తుందో.
పాకం అనేది ఈ విధంగా వచ్చినప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఈ విధంగా ముందుగా చేసి ఉంచిన గవ్వలన్నింటినీ ఈ విధంగా పాకంలో అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం పూర్తిగా కలిసే విధంగా దగ్గరుండి కలియబెట్టుకోండి. సో ఈ విధంగా కలియబెట్టుకున్న తర్వాత మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ 5 మినిట్స్ వరకు మనం తిరిగి ఉడికించుకోవాల్సి ఉంటుంది బెల్లాన్ని గవ్వల్ని పూర్తిగా. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ నుంచి సపరేట్ చేసేసుకొని ఈ విధంగా మరొకసారి కలియబెట్టుకోండి. పూర్తిగా చల్లారే వరకు కలుపుతూనే ఉండండి. గవ్వలను అనేది చాలా అంటే చాలా బాగుంటాయండి. ఈ బెల్లం గవ్వలు అనేది ఎంత వంట రాని వారైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా కలయబెట్టుకున్న తర్వాత పూర్తిగా కలుపుతూ ఉండొద్దు, లైట్గా వదిలేసేయండి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ విధంగా పట్టుకున్నప్పుడు మనకి బెల్లం పాకం అనేది ఉండలాగా అయిపోతుంది. అప్పుడు పూర్తిగా వదిలేసి ఒక స్పూన్ వరకు నెయ్యినైతే వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఇలాచి పొడిని వేయలేదు, కావాలంటే ఈ టైంలోనే మీరు యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం గవ్వలను అనేది ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను సపరేట్ చేసేసుకుంటూ ఉన్నాను. చాలా బాగున్నాయండి, ఊడి వస్తూ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు గవ్వలు అనేది ఊడి రావట్లేదంటే తిరిగి మీరు స్టవ్ మీద పెట్టేసుకొని 2 మినిట్స్ పాటు వదిలేస్తే కరిగిపోయి గవ్వలు అనేది నీట్గా ఊడి వచ్చేస్తాయి. చూడండి, పూర్తిగా నేను సపరేట్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి గవ్వలు. మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే గవ్వలు అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయాయి. ఈ గవ్వల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చింది ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.